జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద హరే రామ హరే కృష్ణ రాధే గోవింద. మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా ఈరోజు IT నుంచి ఇద్దరు సార్స్ వచ్చారు. తర్వాత ఉషా మేమందరం వచ్చాము. మేము ఈ విధంగా ఈ వైష్ణవ సాంప్రదాయానికి సంబంధించిన ఈ విధంగా నామాలు ఏమిటి పెట్టుకున్నామంటే, అవి కృష్ణుని యొక్క పాదాలు అని, మా శరణాగతిలో ఈ రెండు పాదాలని, ఇటు కుడివైపు ఉన్న ఒక రేఖ ఈశ్వరుడని, ఇటువైపు బ్రహ్మ అని, ఇక్కడ నిర్గుణమైన పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ అని, ఇది ఒక ప్రొటెక్షన్. హరే రామ హరే కృష్ణ ఉద్యమంలో వాళ్ళకి ఈ నామం అన్నది ఒక ప్రొటెక్షన్. ఆ యొక్క భగవద్గీత శ్రీ భగవాను వాచ, స్వయంగా భగవానుడు శ్రీకృష్ణుడు అని మనకు చెప్తుంది. అయితే ఏడు వందల శ్లోకాలు మనం కంఠస్థం పెట్టి ఏడు వందల శ్లోకాలు ఆచరణ అంటే అంశల కొల కొలది యొక్క ఆ యొక్క కంఠస్థం పెట్టే కంటే ఒక్కటి ఆచరణ చేయండి అని మహాత్ములు చెప్తుంటారు. ఆ యొక్క రాణి అహల్యాబాయి హోల్కర్ అని ఆమె మహారాణి.
తగ్గింది వస్తుంది, తగ్గింది
ఆమె ఎప్పుడు కూడా పాపము ఈ యొక్క సోమనాథ మందిరాలు ఇవన్నీ కూడా వాళ్ళు నాశనం చేసిపోయినాక పునః ప్రతిష్ఠ చేసింది అమ్మ. ఆమె ఆమె భగవద్గీత వినాలని కూర్చుంటుంది. కానీ ఆ రాజా యొక్క కార్యముల వల్ల ఆమె విన రాజకార్యాల వల్ల వినలేకపోతుంటుంది. ఇట్లా ప్రతిరోజు అవుతుంటే ఆ ఒక రోజు ఏం చేస్తుంది, సరే ఇట్లా కాదు, భగవద్గీత యొక్క మొత్తం సారాంశాన్ని మాకు రెండు శ్లోకాల్లో చెప్పండి అని ఆచార్యులను అడుగుతుంది.
స్లోగా చెప్పు.
అప్పుడు ఆ యొక్క సరే అమ్మగారని ఆ అహల్యబాయి హోల్కర్ కూర్చుంటుంది. ఆచార్యులు కూర్చొని భగవద్గీత గురించి చెప్తారు. ఏం చెప్తారు? మొట్టమొదటి శ్లోకం చెప్తారు. మొట్టమొదటి శ్లోకం భగవద్గీతలో ఏమిటి? ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవ మామక పాండవ శైవ కిమకుర్వత సంజయ. ఎవడు అడుగుతున్నాడు? ఫస్ట్ ఫస్ట్ శ్లోకం గుడ్డోడు అడుగుతున్నాడు. ఆ గుడ్డోడు ఏమిటి? మమకారం. ఎవరికైనా మమకారం అనేది ఒక అంధత్వంతో సమానం. మొట్టమొదటి శ్లోకమే ఇంతటి భగవద్గీత మొట్టమొదటి శ్లోకమే గుడ్డంతో స్టార్ట్ అయిందంటే మానవులు మనమందరం మా నవ మనకి ఇదంతా బోధ. ఏమడుగుతున్నాడు? ఆ యొక్క ధర్మక్షేత్రమైన ఆ కురుక్షేత్రంలో మామక అంటే మావారు, అంటే అక్కడ అభిమానం, మా అనే అభిమానం. పాండవ శైవ వాళ్ళు అంటే దూరం చేసి, కిమకుర్వత సంజయ ఏమి చేయుచున్నారు అంటే యుద్ధాన్ని పోతే ఏం చేస్తారు? యుద్ధం చేస్తారు. కానీ వీని ఆశ అంట ఏమి, ఇన్నాళ్ళు అరణ్యవాసం అయిపోయింది, అజ్ఞాత వాసం అయిపోయింది, ఇంతమంది సస్తారు, ఎందుకు ఈ బాధ, సరే మీరే తీసుకోండి బా రాజ్యము అని వెళ్ళిపోతారేమో అని ఆ యొక్క గుడ్డోనికి ఆకాంక్ష. చూడండి ఎంత అధర్మం. ధర్మతో స్టార్ట్ అయింది భగవద్గీత. తర్వాత ఎండ్ దేంతో అయింది అని అప్పుడు చెప్తాడు. ఏమని? ఎండు ఎండు ఆఖరి శ్లోకం ఏమిటి భగవద్గీతలో?
ఎత్ర యోగీశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధువానీతిర్నుతిర్మమ. అంటే యోగీశ్వరుడైన కృష్ణుడు ఆ యొక్క ధనుర్ధారి అయిన అర్జునుడు ఎక్కడుంటాడో అక్కడ విజయం సంప్రాప్తిస్తుంది అని చెప్తున్నాడు. దువానీతిర్నుతి మమ, మమ అనే దాంతో భగవద్గీత ఎండ్ అయింది, ధర్మతో మొదలైంది. ఆ భగవద్గీత మొత్తం ఏడు వందల శ్లోకాలు జీవుని యొక్క మమ ధర్మ, నా యొక్క ధర్మాన్ని చెబుతున్నాయి అని ఆ యొక్క సార్ ఆ చాలు అనేసి ఆమె అహల్యాబాయి హోల్కర్ లేచిపోయిందట. అసలు భగవద్గీత అంశం టన్ను టన్నులు చదివి నేను ఎన్నిసార్లు పారాయణం చేసినా, నువ్వు ఎన్నిసార్లు పారాయణం చేసినావో నీ ఇష్టం, కానీ ఒక్క శ్లోకాన్ని నువ్వు ఆచరించు. మమ అంటే నా భక్తుడు ఎన్నడూ చెడిపోడని కృష్ణుడు చెప్పినాడు కాబట్టి శరణాగతి పొందు భగవంతుణ్ణి. అదొకటి. శంకరాచార్యులు బట్టి ఏడు వందల మంది శ్లో శిష్యులు ఉన్నారట. వాళ్ళందరూ పోతున్నారట. ఒకరెవరో శ్లోకం చెప్తే స్వామి భగవద్గీతనే నీ ఎంట ఉంది అన్నారట. ఇటువంటి విశిష్టమైన భగవద్గీతను ప్రతి హిందువు ప్రతిరోజు పిల్లలతో చదివించాలి. వాడు ముస్లిమ్స్ అయితే ఖురాన్ ఇంత చిన్న పిల్లలు ఇట్లా బట్టేసుకొని పోయి ఇట్లా పెట్టుకొని ఖురాన్ తీసుకుపోతుంటారు. బైబిల్ ఆదివారము క్రిస్టియన్స్ చదువుతుంటారు. కానీ మన పిల్లలకు మనం భగవద్గీత పఠనమే అలవాటు చేయలేదు. ముందు మనం చదివితే కదా మన పిల్లలు ఇది చేసేది. కాబట్టి భగవద్గీతను ముందు ఇస్కాను అద్భు మన యొక్క అదృష్టం ఏమంటే ఇప్పుడు విగరస్గా ఇస్కాన్ వాళ్ళు భగవద్గీత భాగవతం, భగవద్గీత భాగవతం ఈ విధంగా పిల్లల్లో తయారు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనము ఆ యొక్క ట్రాక్లో పూర్వం నుంచి సనాతనమైన ధర్మ మన ధర్మాన్ని ప్రచారం చేయడంలో ఇస్కాన్ విశేషంగా కృషి చేస్తుంది. ఇస్కాను మందిరాన్ని ఈ ఊర్లో పెట్టాలనుకున్నారు. ఈ ఊరి భక్తులందరూ కలిసి శ్రీకృష్ణుని ఒక ఒక చిన్న మందిరం నిర్మించుకున్నారు అద్భుతంగా. ఇప్పుడు ఇక్కడ మేము వృక్షాలు నాటినాము. ఇది ఈ యొక్క మందిరం బాగా పెద్దగా విశాలంగా బాగా డెవలప్ అయితే కనుక ఇక్కడే భగవద్గీత ప్రవచనాలు అవన్నీ కూడా సాయంత్రం పూట అట్లా వచ్చి మొక్కలు నాటి ఈ కార్యక్రమాన్ని కృష్ణునికి పూజ చేసుకోవాలని మాకెంతో ఆకాంక్ష ఉంది. ఈ యొక్క దీన్ని నిర్మించిన వాళ్ళు కమిటీ వాళ్ళందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. వాళ్ళు ఇంకా దీన్ని డెవలప్ చేయాలని మేము కృష్ణ పరమాత్మను ప్రార్థిస్తున్నాము.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.